పాదయాత్ర మొక్కు తీర్చుకునేందుకు కాలినడకన తిరుమలకు వెళ్లిన వైసీపీ అధినేత జగన్కు సరికొత్త అనుభవం ఎదురైంది. అలిపిరి పాదాల మండపం మెట్ల మార్గం నుంచి జగన్తో పాటు వైసీపీ నేతలు వేలాది కార్యకర్తలు కాలినడకన తిరుమలకు వెళ్లారు. ప్రజా సంకల్పయాత్ర ప్రారంభానికి ముందు తిరుమలకు వెళ్లిన జగన్ యాత్ర ముగిసిన తర్వాత స్వామివారి ఆశీస్సుల కోసం మళ్లీ తిరుమల వచ్చారు. గత అనుభవాలను దృష్టిలో పెట్టుకున్న నేతలు పవిత్ర ఏడుకొండలలో జై జగన్ నినాదాలతో పాటు ఇతర పొలిటికల్ నినాదాలు చేయరాదని కార్యకర్తలకు సూచించారు. అయినా అడపాదడపా కార్యకర్తలు నినాదాలు చేసినప్పుడు నేతలు వారించుకుంటూ ముందుకు సాగారు. మొత్తం మీద ఏపీ అంతా జై జగన్ అన్న నినాదాల మధ్య పాదయాత్ర చేసిన జగన్ ఏడుకొండల్లో గోవింద నామ స్మరణల మధ్య పాదయాత్ర చేశారు. మార్గం మధ్యలో సామాన్య భక్తులకు ఇచ్చే కాలినడక టోకన్ల క్యూ లైన్లో నిలుచున్న జగన్ భక్తులకు ఇచ్చే కాలినడక టోకన్లు తీసుకుని సామాన్య భక్తునిలాగా దర్శనానికి వెళ్లారు. తనతో పాటే దర్శనానికి వచ్చిన ఇతర భక్తులను పలకరించుకుంటూ ముందుకు సాగిన జగన్ పంచకట్టుతో సాంప్రదాయ వస్త్రాలు ధరించి శ్రీవారిని దర్శించుకున్నారు.